లైట్ ఇంకో లైట్ అది ఇంకో లైట్. సైడ్ తీసే
మా టెంకాయ తెచ్చినారా? మా కాయ తెచ్చినారా?
ఇప్పటికే టైం లేట్ అయింది కానీ
కింద లైట్ మీరు వచ్చేయండి. నాకు
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ రోజున పదిహేడవ వార్డులో జరుగుతున్నటువంటి ఈ ప్రచార కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక కౌన్సిలర్ సావిత్రమ్మ గారికి, అదేవిధంగా కదిరి పట్టణ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పదిహేడవ వార్డు సోదర సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ పదిహేడవ వార్డు అనేది మాకు ఎప్పుడు కూడా ప్రత్యేకమే తెలుగుదేశం పార్టీ మొత్తం పట్టణ పట్టణ తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే ఎప్పుడైనా మాకు పిలుస్తానే పలికే వార్డు పదిహేడవ వార్డు. పదిహేడవ వార్డులోని ప్రజలు పేదవాళ్ళైనా మనసున్నటువంటి వాళ్ళు, పద్ధతైనటువంటి వాళ్ళు, మాట చెబితే నిలబడేటువంటి వాళ్ళు ఉన్నటువంటి వార్డు ఈ పదిహేడవ వార్డు. మరి పదిహేడవ వార్డులో మేము ఓటు అడగడానికి మాకున్న అర్హత గురించి మేము చెప్తాను రెండు మాటలు. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఈ పదిహేడవ వార్డు పరిస్థితి ఏమంటే అక్కడి నుంచి చివరి వరకు కూడా రోడ్డు ఉండేటువంటి పరిస్థితి లేదు. మేము రోడ్డు తీసుకొచ్చినాం. ఒకనొక టైంలో ఈ రోడ్లో గుట్టలు, మామూలు గుండ్లు ఉండేది, బండలు ఉండేది. అవి కూడా పగలగొట్టి మరీ రోడ్డు చేయించినాం, డ్రైన్ చేయించినాం. అంతేకాకుండా ఈ గుడి కూడా మా భాగస్వామ్యంలో ఇంకా చాలా మంది చొరవతోనే, ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఇంకా చాలా మంది దాతలు కావచ్చు, అందరి కాంట్రిబ్యూషన్ తోనే గుడి వచ్చింది. ఇక్కడ ఇంకా రావాల్సిండేది బడి. ఈ ప్రాంతానికి ఖచ్చితంగా బడి అవసరం అయితే ఉంది. ఈ బడి కూడా వచ్చే రోజుల్లో ఏదైతే ఖాళీ స్థలము ఈ వార్డులో ఉందో దాంట్లో పూర్తి స్థాయిలో ఒక పాఠశాల నిర్మిస్తాం మా ప్రభుత్వం వచ్చిన వెంటనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఏదైతే హిందూ శ్మశాన వాటిక అనేది ఈ మున్సిపల్ లిమిట్స్ లో అందరూ హిందువులు కూడా ఆలోచన చేసేటువంటి శ్మశాన వాటిక కోసం ఎదురు చూస్తా ఉన్నారు. దాని గురించి మొన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఒక ప్రకటన చేయించడం జరిగింది, హిందూ శ్మశాన వాటిక నిర్మించిస్తామని చెప్పేసి. ఈ రోజున హిందూ శ్మశాన వాటిక కూడా ఇక్కడ దగ్గరలోనే ఒక స్థలం కేటాయించి కేవలం పూడ్చిపెట్టుకునేది కాకుండా దహన సంస్కారాలు కాల్చుకునేటువంటి విధంగా కూడా ఒక మంచి శ్మశాన వాటికని మీకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ వాటిలో ఇంకా ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే ఇంకా కొద్ది మేరకు రోడ్లు పునర్నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది, ఇంకా రోడ్లు వేయాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అవి పూర్తి స్థాయిలో చేసిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, గడిచిన తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మున్సిపాలిటీలో ఎన్ని చోట్ల సీసీ రోడ్లు వేసినాం, డ్రైన్ చేసినామో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాం. ఎప్పుడు కూడా మున్సిపాలిటీ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో మున్సిపాలిటీకి ఇంత మేర నిధులు వచ్చినటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్లే ఈ రాష్ట్రానికి రెండు వేల కోట్ల రూపాయలు కేవలం మున్సిపాలిటీ మాత్రమే తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అందులో భాగంగానే అన్ని మున్సిపాలిటీలో కూడా ఆర్థికంగా మంచి నిధులు సౌకర్యం ఉన్నటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి పరుగులెత్తినటువంటి పరిస్థితి మర్చిపోతుందని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈ రోజున మున్సిపాలిటీకి పరిస్థితి ఏంటంటే గడప గడప పేరు మీద ఆ వార్డులోకి వచ్చినప్పుడు మాత్రమే ఒక ఇరవై లక్షల రూపాయల పనులు మంజూరు చేసినారు. పాపం ఆ ఇరవై లక్షల రూపాయల పనులు చేసుకునేటువంటి కౌన్సిలర్లు కావచ్చు, లేదా కాంట్రాక్టర్లు కావచ్చు, బిల్లులు ఎవరికైనా వచ్చినాయా?
రాలేదు నువ్వు.
వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం కూడా ఉండదు. ఈ ప్రభుత్వం మారితే మున్సిపాలిటీ కూడా మారుతుంది, దాంట్లో ఏమి ఎక్కడ అనుమానం లేదు. కాబట్టి వచ్చే రోజుల్లో మళ్ళీ అభివృద్ధి అంటూ మున్సిపాలిటీలో జరిగితే అది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే జరగబోతోందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఆలోచించి ఓటేయమంటున్నాను. అభివృద్ధి బాటలో నడిపించేటువంటి నాయకత్వాన్ని మీరు ఆదరించమంటున్నాను. అంతేకాకుండా మీకు అందుబాటులో ఉండేటువంటి నాయకత్వాన్ని ఆదరించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తేనే ఇక్కడే మామూలుగా స్టోర్ సరుకులు ఇచ్చేవాళ్ళు మేము ఎప్పుడైనా వస్తే రంజాన్ తోఫా, సంక్రాంతి, చంద్రన్న సంక్రాంతి కానుక ఈ మోట్లోనే ఇచ్చేవాళ్ళు. పాపం రంజాన్ తోఫాకి ముస్లిం సోదరి సోదరి ఇక్కడ క్యూలో నిలబడి సంక్రాంతి కానుక గురించి అందరికీ ఇచ్చేవాళ్ళు, హిందూ ముస్లిమ్స్ అందరికీ, ఎందుకంటే రైతుల పండుగ కావచ్చు. అదే రంజాన్ తోఫా ముస్లింలు మాత్రం ఇస్తా అంటే మిగతా వాళ్ళు వచ్చేసి వాళ్ళకైనా మాకు ఈరంటే అది వాళ్ళ పండగ, మా సంక్రాంతి పండగకి కులం మతం ఉండదు, రైతుల పండుగ అది అని చెప్పి మరి సర్ది చెప్పేసి వాళ్ళకి ఇక్కడ ఆదరించినటువంటి పరిస్థితులు మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. మళ్ళీ ముస్లిం సోదరి సోదరిమణుల జీవితాల్లో మంచి జరగాలంటే పేదవాళ్ళు ఉండేటువంటి ప్రాంతంలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ఆదరించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా దుల్హన్ పథకం కింద డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే జరిగిందనేది వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోమంటా ఉన్నాను. మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఇదే మున్సిపాలిటీలో చాలా మందికి లోన్లు వచ్చినాయి, వాస్తవమా కాదా మీరే చెప్పమంటున్నాను. మరి ఈ రోజున ఎక్కడైనా లోన్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉందా? మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎక్కడ కూడా లేదు. బీసీ సప్లై కింద ఉండేటువంటి నిధులు లేవు, సర్పంచుల నిధులు లేవు, మున్సిపాలిటీ నిధులు లేవు, మీరు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ లో నిధులు లేవు, ఎస్సీ సప్లాన్ కింద నిధులు లేవు. కేవలం నిధులు ఎందుకు దేనికి ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి భార్యకి ఇంకొక నలుగురు ఆయన కావాల్సినటువంటి వ్యక్తులు నలుగురు రెడ్లు ఉన్నారు, వాళ్ళకు మాత్రమే నిధులు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి. ఎందుకంటే మద్యం నిషే మద్యపాన నిషేధం చేస్తాని అక్రమ మద్యం వ్యాపారం చేస్తున్నాడు, వాస్తవమా కాదా? సోదరుడు బాగా మందేసినాడు ఇక్కడ. విదేశీ రకం విదేశీ మద్యం ధరలు సరికిచ్చేది మాత్రము నాటు రకం నాసి రకం. మరి ఏందయ్యా ఈ ప్రభుత్వం? పాపం వీళ్ళని కూడా ప్రశాంతంగా కూడా ప్రశాంతంగా ఉందామని రెండు పెగ్గులు వేస్తే వాళ్ళని కూడా ప్రశాంతంగా ఉండే పరిస్థితి. మరి ఈ రోజున వాళ్ళు ప్రశాంతంగా ఉండాలంటే ఏం వాళ్ళ ఆరోగ్యం పోకుండా ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉండాలన్నా కానీ ఈ ప్రభుత్వం దిగిపోవాలనేది ఆలోచన చేసుకోమంటున్నాను. పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులు ఉన్నటువంటి వార్డు పదిహేడో వార్డు. ఇసుక ఇసుక ఈజీగా దొరుకుతుంది అమ్మా మీకు? పనులు దొరుకుతాండే భవన నిర్మాణ కార్మికులకు దొరుకుతుందా? ఎవరికి పనులు లేవు. ఇసుక ఫ్రీగా ఇస్తా ఉంటే ఆ రోజున మీరందరూ ఎగబడిపోయేసి ఒక్కసారి ఛాన్స్ అంటానే మూతి ముద్దులు పెట్టుకోకుండా ముద్దుల మామయ్య అనుకోని ముద్దులు పెడతా అంటే డబ్బులు ఇచ్చేసినారు, డబ్బులు ఇప్పించుకొని ఓట్లు వేసేసినారు. మరి ఈ రోజున గుద్దులు గుద్దుతున్నాడు. మళ్ళీ ముద్దుల మామయ్యని గుద్దుల మామయ్య కింద చూసి మీరు ఆయన్ని బంగాళాఖాతంలో కలపమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మా ప్రభుత్వం రాగానే ఉచిత ఇసుక అనేది మళ్ళీ మీకు అందుబాటులోకి వస్తుంది. ఒక నెల రోజుల కాలంలో ఇది మీకు అందరూ కూడా ఆలోచన చేసుకోమంటున్నాను. ఉచిత ఇసుక మీకు అందుబాటులోకి వస్తే ఖచ్చితంగా భవన నిర్మాణ కార్మికులకి, భవన నిర్మాణ రంగానికి మంచి చేసినటువంటి వాళ్ళు అవుతాము, పది మందికి పని కల్పించినటువంటి వాళ్ళు అవుతాము. కేవలం భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి బేల్దారులే కాదు, బార్ బెండర్స్ పని ఉంటుంది, సెంటరింగ్ వాళ్ళకి పని ఉంటుంది, మామూలు కూలీ చేసే వాళ్ళకి పని ఉంటుంది, ఎలక్ట్రీషియన్ పని ఉంటుంది, అదే రకంగా తాపీ మేస్త్రికి పని ఉంటుంది, రంగులేసే పెయింటర్ కూడా పని ఉంటుంది, ఇంటి గృహప్రవేశం చేసే పంతులకు కూడా పని ఉంటుంది. మరి ఇంతమంది పని కల్ పని కల్పించేటువంటి ప్రభుత్వం కావాలా? మీ అందరి నోట్లో, మనందరి నోట్లో మట్టి కొట్టి ఇసుక కొట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. మరి ప్రత్యేకించి ఇటువంటి పరిస్థితులందరినీ ఆలోచన చేసుకుని వచ్చే రోజుల్లో ఇంకో పది రోజుల్లోనే, పది రోజులు కూడా లేదు, ఎనిమిది రోజుల్లో పోలింగ్ తేదీ ఉంది, పదమూడో తారీఖు. ఏ గుర్తు ఓటేస్తారమ్మా? ఏ గుర్తు ఓటేస్తారమ్మా? ఏ గుర్తు ఓటేస్తారమ్మా? మళ్ళీ జనసేన బీజేపీ కార్యకర్తలకు కూడా మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాం. వచ్చే ఎన్నికల్లో పదమూడో తారీఖున జరుగుతున్నటువంటి పోలింగ్ లో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి నాకు కందికుంట ప్రసాద్ కు, అదే రకంగా ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి బీకే పార్థసారథి గారికి రెండు ఓట్లు కూడా క్రమ సంఖ్యలో సీరియల్ నెంబర్ ఒకటోదే మొదటి బటన్ ఒత్తి సైకిల్ మీద ఒత్తి అఖండమైన మెజారిటీతో మీరు గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా పేరు పేరున అభ్యర్థిస్తూ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. Hello hello.